నమస్తే అండి, welcome back to Padmavathi channel. Friends, ఒక్కొక్కసారి మన నోటికి ఏది సహించకుండా ఏమి తినబుద్ధి కానప్పుడు కొంచెం పుల్ల పుల్లగా, కారం కారంగా, మంచి స్పైసీగా ఇలా కమ్మని రుచిగా ఉండే గ్రేవీతో కోడిగుడ్డు పులుసును వండుకొని తిని చూడండి, అంతా సెట్ అయిపోతుంది. ముందుగా ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని ఇలా ఒక బౌల్లోకి వేసుకొని కొద్దిగా వాటర్ వేసేసి నానబెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఆ తర్వాత ఇలా మనకు కావాల్సిన eggs తీసుకొని శుభ్రంగా కడిగేసి ఈ విధంగా ఒక పెద్ద గిన్నెలోకి పెట్టేసేసుకొని eggs మునిగే వరకు వాటర్ పోసేసి కొద్దిగా సాల్ట్ కానీ కళ్ళుప్పు కానీ వేసుకొని మీడియం ఫ్లేమ్లో eggs అన్నీ కూడా బాగా ఉడికే వరకు బాయిల్ చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసి ఉడికించుకోవడం వల్ల ఈ ఎగ్స్లో ఉండే సొనంతా బయటికి రాకుండా ఉండటమే కాకుండా అండ్ ఈ eggs పైన ఉండే షెల్ అంతా కూడా మనం తీసేటప్పుడు చాలా ఈజీగా నీట్గా వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇక ఇప్పుడు ఈ eggs అన్నిటికీ ఈ విధంగా నైఫ్తో అక్కడక్కడ ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల ఇవి పులుసులో ఉడికినప్పుడు చాలా రుచిగా ఉంటాయి. ఇక ఇప్పుడు curry ని ప్రిపేర్ చేసుకోవడం కోసం మనము ప్యాన్ పెట్టేసుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని హీట్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ కేజీ ఆనియన్స్ ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అండ్ అలాగే ఒక 3 పచ్చిమిరపకాయలు కూడా సన్నగా పొడవుగా తరిగి వేసుకోవాలండి. తర్వాత ఇలా ఒక రెమ్మ కరివేపాకు అండ్ అలాగే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేట్టుగా కలుపుకోవాలి. ఈ విధంగా సాల్ట్ వేసుకొని ఆనియన్స్ ఫ్రై చేసుకోవడం వల్ల చాలా త్వరగా ఫ్రై అవుతాయి. సో మొత్తం అంతా ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి స్టవ్ని సిమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఈ ఆనియన్స్లోని పచ్చివాసన అంతా పోయి ఈ విధంగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు చక్కగా మగ్గించుకున్న తర్వాత ఇక ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారము వేసుకోవాలి. కారము మీ టేస్ట్కి సరిపోని చూసుకొని వేసుకోండి. పులుసు కూరలోకి ఉప్పు, కారము, పులుపు మూడు కూడా కరెక్ట్గా పడినప్పుడే పులుసుకి మంచి టేస్ట్ వస్తుంది. సో కాబట్టి కొత్తగా ట్రై చేయాలనుకునే బిగినర్స్ అండ్ బ్యాచిలర్స్ చూసుకొని కరెక్ట్గా వేసుకోండి. పసుపు కారం అంతా కూడా ఆనియన్స్లోకి ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు ఇందులోకి మనం స్టార్టింగ్లో చింతపండు నానబెట్టుకొని ఉంచుకున్నాం కదండి, ఆ చింతపండులోని రసాన్ని అంతా కూడా ఈ విధంగా చేతితో కానీ స్ట్రైనర్తో కానీ వడకట్టుకొని పిప్పిని రానియకుండా రసాన్ని మాత్రమే పోసుకోవాలి. ఒకవేళ అవసరమైతే కనుక కొద్దిగా వాటర్ను కూడా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మన ఈ కోడిగుడ్డు పులుసుకి మరింత అదనంగా టేస్ట్ రావడం కోసం ఇలా ఒక చిన్న బెల్లం ముక్కను వేసుకోవాలి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు, బట్ వేసుకుంటేనే బాగుంటుంది. ఈ బెల్లం ముక్కలోని తీపిదనం పులుపుని వేర్చేసి పులుసుకి అదోలాంటి మంచి కమ్మని టేస్ట్ వస్తుంది. సో ఇష్టమైన వాళ్ళు వేసుకోండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనం ఇందాక ఉడికించుకున్న గుడ్లన్నీ కూడా ఈ పులుసులోకి వేసేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఈ ఎగ్స్ని వేసేటప్పుడు మనము కొద్దిగా ఆయిల్లో వీటిని ఫ్రై చేసైనా వేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా ఇలా అయినా వేసేసుకోవచ్చు అండి. నేను ఒక్కొక్కసారి అలా చేస్తాను, ఇప్పుడైతే ఇలా వేసేసాను. ఇక ఇప్పుడు ఒక్కసారి ఉప్పు కారాలు అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకొని ఒకవేళ సరిపోకపోతే ఇప్పుడే యాడ్ చేసుకోవాలండి. ఇక ఫైనల్గా దీని మీద మూత పెట్టేసేసి ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని కుక్కర్లోని ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూసామంటే మన కోడిగుడ్డు పులుసు చాలా చక్కగా పర్ఫెక్ట్గా ఉడికి ఉంటుందండి. ఫ్రెండ్స్, ఈ కోడిగుడ్డు పులుసులోకి ధనియా పౌడరు, జీలకర్ర పౌడరు అండ్ కొత్తిమీర ఇవన్నీ కూడా వేసి ఇంకొక ప్రాసెస్లో కూడా చేసుకోవచ్చండి.
అది కూడా చాలా బాగుంటుంది. ఇంకొకసారి ఆ విధంగా చేసి చూపిస్తాను. ఇప్పుడైతే ఈ విధంగా చాలా సింపుల్ అండ్ ఈజీగా మంచి టేస్ట్ వచ్చేలాగా చేసి చూపించాను. చూసారు కదా, ఇంతేనండి. చాలా సింపుల్గా మనము eggs ఉడకబెట్టుకొని ఉంచుకున్నామంటే జస్ట్ ఒక్క 10 నిమిషాల్లో కుక్కర్లో ఈ విధంగా మనము ఈ గుడ్డు పులుసుని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. రైస్, చపాతీ, రోటీస్లో కూడా చాలా బాగుంటుంది. మీరు ఇంతవరకు ఒక్కసారి కూడా ఈ గుడ్డు పులుసుని ఈ విధంగా ప్రిపేర్ చేసి ఉండకపోతే కనుక ఒక్కసారి ట్రై చేసి చూడండి. నోటికి ఏది సహించక మాకేది తినబుద్ధి కావట్లేదు అనేవాళ్ళు కూడా ఈ పులుసుని రైస్లోకి వేసుకొని కలుపుకొని తిన్నారంటే పులుసు మొత్తం లాగించేసేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. సో చూసారు కదా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇలాంటి మరెన్నో మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Okay, thank you. See you next video.